దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. అనుదిన పరిశుద్ధ గ్రంథ పఠనము, ఏప్రిల్ 14. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. గడిచిన దినములు నీ కృపలో జ్ఞాపకం చేసుకుని ప్రభా, మరి ఒక నూతన దినము మా జీవితాల్లో ప్రవేశపెట్టినందుకు మీకు వందనాలు, స్తోత్రాలు. నీ కృపను బట్టి, నీ ప్రేమను బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఈ దినం వాక్యం ద్వారా మమ్మల్ని బలపరచండి. ప్రార్థనలో, స్తుతులలో మీరే తోడుగా ఉండి నడిపించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. నీ ప్రజలకు బల పరాక్రమములను అనుగ్రహించుచున్నవాడా నీకే స్తోత్రం. నీ ప్రజలకు సమాధానము కలగజేసి వారిని ఆశీర్వదించువాడా నీకే స్తోత్రం. నీ ప్రజల యందు ప్రీతిగలవాడా నీకే స్తోత్రం. నీ ప్రజలకు ఒక శృంగమును హెచ్చియున్నవాడా నీకు వందనాలు. నీ మందయగు యూదావారిని దర్శించినవాడా నీకు స్తోత్రాలు. నీ మందను రాజకీయములకు అశ్వముల వంటి వారినిగా చేయువాడా నీకే స్తోత్రం. నీ స్వరము బలమైనది గనుక నీకు స్తోత్రం. నీ స్వరము ప్రభావము గలది గనుక నీకు స్తోత్రం. నీ స్వరము దేవదారు వృక్షములను విరుచును గనుక నీకు స్తోత్రం. నీ స్వరము అగ్ని జ్వాలలను ప్రజ్వలింపచేయుచున్నది గనుక నీకు స్తోత్రం. నీ స్వరము అరణ్యమును కదిలించును గనుక నీకు స్తోత్రం. నీ స్వరము లేలను ఈనజేయును గనుక నీకు స్తోత్రం. నీ దక్షిణ హస్తము బాహువు ముఖకాంతిని బట్టి విజయము కలగజేయువాడా నీకు స్తోత్రం. యథార్థ హృదయము గలవాని బలపరచుటకే లోకమంతటా సంచారము చేయుచున్నందుకు నీ కనుదృష్టిని బట్టి నీకు స్తోత్రం. నీ ముఖకాంతిని బట్టి నీకు స్తోత్రం. అధిక తేజస్సు గలవాడా నీకు స్తోత్రం. భూమి ఆకాశం అందంతటా ఉన్నవాడా నీకు స్తోత్రం. సమస్తమును పూర్తిగా నింపుచున్నవాడా నీకు స్తోత్రం. అభిషిక్తునికి రక్షణ మార్గముగా ఉన్నవాడా నీకు స్తోత్రం. నీ ఘనమైన నామము స్తుతింపబడునుగాక. ఆమేన్. వాగ్దానములు. అధికారము, ఏలుబడి. దేవుడు వారిని ఆశీర్వదించెను. ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పెను. ఆమేన్. నీ పగవారిని అందరినీ నేను అణచివేసెదను. ఆమేన్. ఆయన జనులను మనకు లోపరచును, మన పాదముల కింద ప్రజలను అణగద్రొక్కును. ఆమేన్. ఆకాశమంతటి క్రిందనున్న రాజ్యమును అధికారమును రాజ్య మహత్యమును మహోన్నతుని పరిశుద్ధులకు చెందును. ఆమేన్. నీవు దేవదూతల కంటే వానిని కొంచెము తక్కువగా చేసితివి, నీ చేతి పనుల మీద వానిని అధికారము అనుగ్రహించితివి. ఆమేన్. వాని పాదముల కింద సమస్తమును ఉంచితివి. ఆయన సమస్తమును వానిలో లోపరిచినప్పుడు వానికి లోపరచకుండా దేనిని విడిచిపెట్టలేదు. ఆమేన్. ఆ సంఘము ఆయన శరీరము, సమస్తమును పూర్తిగా నింపుచున్న వాని సంపూర్ణత అయి ఉన్నది. ఆమేన్. శత్రువు బలమంతటి మీదను మీకు అధికారం అనుగ్రహించి ఉన్నాను, ఏది మీకు ఎంత మాత్రము హాని చేయదు. ఆమేన్.
ఆయన రాజ్యము నిత్యము నిలుచును, అధికారులందరూ దానికి దాసులై విధేయులగుదురు. ఆమేన్. సమస్తమును తనకు లోపర్చుకొన జాలిన శక్తిని బట్టి ఆయన మన దీన శరీరమును తన మహిమగల శరీరమునకు సమరూపము గలదానిగా మార్చును. ఆమేన్. విశ్వాస ఒప్పుకోలు. దేవుని వాక్యము ద్వారాను ప్రార్థన ద్వారాను నేను పరిశుద్ధపరచబడుచున్నాను. ఆమేన్. ప్రభువు నన్ను తన సత్యము ద్వారా పరిశుద్ధపరచుచున్నాడు. ఆయన వాక్యమే సత్యము. ఆమేన్. దేవుని వాక్యములు నా ప్రాణమును తెప్పరిల్లజేయుచున్నవి. ఆయన మాటలు ఆత్మీయ జీవమునై ఉన్నవి. ఆమేన్. దేవుని వాక్యమును బట్టి నడతను జాగ్రత్తగా చూచుకొనుట చేత నన్ను శుద్ధి చేసుకొందును. ఆమేన్. దేవుని వాక్యము నా పాదములకు దీపమును నా త్రోవకు వెలుగుగా ఉన్నది. ఆమేన్. సత్యమును గూర్చిన జ్ఞానము నాకు ఆశీర్వాదకరము. జ్ఞానము పుట్టించు బైబిల్ గ్రంథమును ప్రేమించుదును. ఆమేన్. దేవుని వాక్యము సజీవమైనది, బలము గలది. ఆమేన్. దేవుని వాక్యము రెండంచుల గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉన్నది. ఆమేన్. దేవుని వాక్యము ప్రాణాత్మలను కీళ్లను మూలుగులను విభజించినంత మట్టుకు దూరుచున్నది. ఆమేన్. ఆజ్ఞ నాకు దీపముగాను ఉపదేశము నాకు వెలుగుగాను ఉన్నది. శిక్షార్థమైన గద్దింపులు జీవమార్గములు. ఆమేన్. బైబిల్ గ్రంథము బంగారము కంటెను విస్తారమైన మేలిమి బంగారము కంటెను కోరదగినది. ఆమేన్. 2వ సమూయేలు గ్రంథము 10 నుండి 12 అధ్యాయములు. 10వ అధ్యాయము. పిమ్మట అమ్మోను రాజు మృతి నొందగా అతని కుమారుడగు హానూను అతని రాజ్యము ఏలుచుండెను. దావీదు హానూనును తండ్రి అయిన నాహాషు నాకు చేసిన ఉపకారమునకు నేను హానూనునకు ప్రత్యుపకారము చేతుననుకొని అతని తండ్రి నిమిత్తము అతని నోదార్చుటకే తన సేవకుల చేత సమాచారం పంపించెను. దావీదు సేవకులు అమ్మోనీయుల దేశంలోనికి రాగా అమ్మోనీయుల గనులు తమ రాజుకు హానూనుతో ఇలాగు మనవి చేసిరి: నీ తండ్రిని సన్మానించుటకే దావీదు నీ యొద్దకు ఓదార్చు వారిని పంపెనని నీవు అనుకొనుచున్నావా? ఈ పట్టణమును నాశనము చేయవలనని దాన్ని శోధించుటకే వారిని అతడు వేగు నిమిత్తమే పంపి ఉన్నాడని నీకు తోచలేదా? అంతటా హానూను దావీదు పంపించిన సేవకులను పట్టుకుని సగము గడ్డము గొరికించి వారు తొడుగుకొనిన్న బట్టలను నడిమికి పిర్రల మట్టుకు కత్తిరించి వారిని వెళ్ళగొట్టెను. ఈ సంగతి దావీదునకు వినబడినప్పుడు ఆ మనుష్యులు బహు సిగ్గునొందిరని వారిని ఎదుర్కొనుటకై మనుషులను పంపించి, మీ గడ్డములను పెరుగు వరకు యెరికో పట్టణమందు ఆగి అటు తర్వాత రండని వారితో చెప్పుడనెను. దావీదు దృష్టికి మనలను మనము హేయపరచుకొంటిమని అమ్మోనీయులు గ్రహించి దూతలను పంపి బేత్రెహోబుతోను అరాము సోబాతోను చేరిన సిరియనులలో నుండి 20,000 మంది కాల్బలమును, మైకా రాజునొద్ద నుండి 1000 మంది బంటులను, టోబులో నుండి 12,000 మంది బంటులను జీతమునకు పిలిపించుకొనిరి. దావీదు ఈ సంగతి విని యోవాబును శూరుల దందంతటిని పంపెను. అమ్మోనీయులు బయలుదేరి గుమ్మమునకెదురుగా యుద్ధ పంక్తులు తీర్చిరి. షోబా సిరియనులును రెహోబు సిరియనులును మైకావారును టోబువారును విడిగా పొలములో నిలిచిరి. యోవాబు తనకు వెనుకకు ముందును వారు యుద్ధ పంక్తులు తీర్చియుండుట చూచి ఇశ్రాయేలీయులలో బలాఢ్యులను ఏర్పరచి పంక్తులు తీర్చి సిరియనులను ఎదుర్కొనబోయెను. అమ్మోనీయులను ఎదుర్కొనుటకై మిగిలిన వారిని తన సహోదరుడగు అబీషైకి అప్పగించి, సిరియనుల బలము నాకు మించిన యెడల నీవు నన్ను ఆదుకొనవలెను, అమ్మోనీయుల బలము నీకు మించిన యెడల నేను వచ్చి నిన్ను ఆదుకొందునని చెప్పి అమ్మోనీయులకు ఎదుర్కొనుటకై తన వారిని వ్యూహపరిచెను. అప్పుడు ధైర్యము తెచ్చుకొమ్ము, మన జనులను మన దేవుని పట్టణములను తలంచుకుని ధైర్యము తెచ్చుకొందుము, తన దృష్టికి ఏది అనుకూలమో యెహోవా దానిని చేయునుగాక అని అబీషైతో చెప్పి యోవాబును అతనితో కూడా ఉన్న వారును సిరియనులతో యుద్ధము చేయు బయలుదేరగానే వారు అతని ఎదుట నిలవజాలక పారిపోయిరి. సిరియనులు పారిపోవుట అమ్మోనీయులు చూచి వారును అబీషై ఎదుట నిలవలేక పారిపోయి పట్టణములో చొరబడగా యోవాబు అమ్మోనీయులను విడిచి యెరూషలేమునకు వచ్చెను. అయితే సిరియనులు తాము ఇశ్రాయేలీయుల చేతిలో ఓడిపోతిమని తెలుసుకొని గుంపుకూడిరి. హదదెజెరు నది అవతలనున్న సిరియనులను పిలువనంపగా వారు హేలామునకు వచ్చిరి. హదదెజెరు సైన్యాధిపతియగు షోబకు వీరికి అధిపతిగా ఉండెను. దావీదునకు ఈ వార్త వినబడినప్పుడు అతడు ఇశ్రాయేలీయులనందరినీ సమకూర్చి యొర్దాను నది దాటి హేలామునకు వచ్చెను. సిరియనులు సన్నద్ధులై దావీదును ఎదుర్కొన వచ్చి అతనితో యుద్ధము కలిపి ఇశ్రాయేలీయుల ఎదుట నిలవజాలక పారిపోగా దావీదు సిరియనులలో 700 మంది రథికులను 40,000 మంది గుర్రపు రౌతులను హతము చేసెను. మరియు వారి సైన్యాధిపతియగు షోబాకు దావీదు చేతిలో ఓడిపోయి అచ్చటనే చచ్చెను. హదదెజెరునకు సేవకులగు రాజులందరూ తాము ఇశ్రాయేలీయుల ఎదుట నిలవలేకుండా కొట్టబడియుండుట చూచి ఇశ్రాయేలీయులతో సమాధానపడి వారికి లోబడిరి. సిరియనులు భయక్రాంతులై అమ్మోనీయులకు ఇక సహాయము చేయుట మానిరి. 11వ అధ్యాయము. వసంతకాలమున రాజులు యుద్ధమునకు బయలుదేరు సమయమున దావీదు యోవాబును అతని వారిని ఇశ్రాయేలీయులందరినీ పంపగా వారు అమ్మోనీయులను సంహరించి రబ్బా పట్టణమును ముట్టడి వేసిరి. అయితే దావీదు యెరూషలేమునందు నిలిచెను. ఒకానొక దినమున ప్రొద్దుగుంకు వేళ దావీదు పడక మీద నుండి లేచి రాజనగరి మిద్దె మీద నడుచుచు పైనుండి చూచుచుండగా స్నానము చేయు ఒక స్త్రీ కనపడెను. ఆమె బహు సౌందర్యవతియై ఉండుట చూచి దావీదు దాని సమాచారము తెలుసుకొనుటకై ఒక దూతను పంపెను. అతడు వచ్చి ఆమె ఏలీయాము కుమార్తెయు హిత్తీయుడగు ఊరియాకు భార్యయునై బత్షెబ అని తెలియచేయగా దావీదు దూతల చేత ఆమెను పిలువనంపెను. ఆమె అతని యొద్దకు రాగా అతడు ఆమెతో శయనించెను. కలిగిన అపవిత్రత పోగొట్టుకొని ఆమె తన ఇంటికి మరలా వచ్చెను. ఆ స్త్రీ గర్భవతియై నేను గర్భవతినైనని దావీదునకు వర్తమానము పంపగా, దావీదు హిత్తీయుడగు ఊరియాను నా యొద్దకు పంపుమని దూత ద్వారా యోవాబునకు ఆజ్ఞ ఇచ్చెను. ఊరియా దావీదునొద్దకు రాగా దావీదు యోవాబు యోగక్షేమమును, జనుల యోగక్షేమమును, యుద్ధ సమాచారమును అడిగెను. తరువాత దావీదు ఇంటికి పోయి శ్రమ తీర్చుకొనుమని ఊరియాకు సెలవీయగా ఊరియా రాజనగరిలో నుండి బయలువెళ్ళెను. అతని వెనుక రాజు ఫలహారము అతని యొద్దకు పంపించెను గాని ఊరియా తన ఇంటికి వెళ్ళక తన ఏలినవాని సేవకులతో కూడా రాజనగరి ద్వారమున పండుకొనెను. ఊరియా తన ఇంటికి పోలేదని మాట దావీదునకు వినబడినప్పుడు దావీదు ఊరియాను పిలిపించి, నీవు ప్రయాణము చేసి వచ్చితివి గదా, ఇంటికి వెళ్ళకపోతివేమని అడుగగా, ఊరియా మందసమును ఇశ్రాయేలు వారును యూదావారును గుడారములలో నివసించుచుండగను, నా అధిపతియగు యోవాబును నా ఏలినవాడవగు నీ సేవకులను బయట దండులో ఉండగను, భోజన పానములు చేయుటకును నా భార్య యొద్ద పరుండుటకును నేను ఇంటికి పోదునా? నీ తోడు నీ ప్రాణము తోడు నేను అలాగు చేయువాడను కానని దావీదుతో అనెను. దావీదు నేడును నీవిక్కడ నుండుము, రేపు నీకు సెలవిత్తునని ఊరియాతో అనగా, ఊరియా నాడును మరునాడును యెరూషలేములో నిలిచెను. అంతలో దావీదు అతనిని భోజనమునకు పిలిపించెను. అతడు బాగుగా తిని త్రాగిన తర్వాత దావీదు అతని మత్తునిగా చేసెను. సాయంత్రమున అతడు బయలువెళ్ళి తన ఇంటికి పోక తన ఏలిన వాని సేవకుల మధ్య పడక మీద పండుకొనెను. ఉదయమున దావీదు యుద్ధము మోపుగా జరుగుచున్న చోట ఊరియాను ముందు పెట్టి అతడు కొట్టబడి హతమగునట్లు నీవు అతని యొద్ద నుండి వెళ్ళిపొమ్మని యోవాబునకు ఉత్తరమును రాయించి ఊరియా చేత పంపించెను. యోవాబు పట్టణమును ముట్టడి వేయుచుండగా ధైర్యవంతులుండు స్థలమును గుర్తించి ఆ స్థలమునకు ఊరియాను పంపెను. ఆ పట్టణపు వారు బయలుదేరి యోవాబుతో యుద్ధమునకు రాగా దావీదు సేవకులలో కొందరు కూలిరి, హిత్తీయుడగు ఊరియాయును హతమాయెను. కాబట్టి యోవాబు యుద్ధ సమాచారమంతయు దావీదునొద్దకు పంపి దూతతో ఇట్లనెను: యుద్ధ సమాచారము నీవు రాజుతో చెప్పి చాలించిన తర్వాత రాజు కోపము తెచ్చుకుని, యుద్ధము చేయునప్పుడు మీరెందుకు పట్టణము దగ్గరకు పోతిరి? గోడ మీద నుండి వారు అంబులు వేయుదురని మీకు తెలియకపోయెనా? యెరుబ్బెషెతు కుమారుడైన అబీమెలెకు ఎలాగు హతమాయెనో, ఒక స్త్రీ తిరగటి రాతి తునక ఎత్తి గోడ మీద నుండి అతని మీద వేసినందున అతడు తేబేసు దగ్గర హతమాయెను గదా. ప్రాకారము దగ్గరకు మీరెందుకు పోతిరని నిన్నడిగిన యెడల నీవు తమరి సేవకుడగు ఊరియాయు హతమాయెనని చెప్పుమని బోధించి దూతను పంపెను. దూత పోయి యోవాబు పంపిన వర్తమానమంతయు దావీదునకు తెలియజేసెను. ఎట్లనగా, ఆ మనుషులు మమ్మును ఓడించుచు పొలములోనికి మాకు ఎదురు రాగా మేము వారిని గుమ్మము వరకు వెంటాడి గెలిచితిమి. అప్పుడు ప్రాకారం మీద నుండి విలుకాండ్రు తమ సేవకుల మీద అంబులు వేయగా రాజు సేవకులలో కొందరు హతమైరి. తమరి సేవకుడైన హిత్తీయుడగు ఊరియా కూడా హతమాయెను. అందుకు దావీదు, నీవు యోవాబుతో ఈ మాట చెప్పుము, ఆ సంగతిని బట్టి నీవు చింతపడకుము. ఖడ్గము ఒకప్పుడు ఒకని మీదను ఒకప్పుడు మరి ఒకని మీదను పడుట కద్దు.
పట్టణము మీద యుద్ధము మరి బలముగా జరిపి దానిని పట్టుకొనమని చెప్పి నీవు యోవాబును ధైర్యపరిచి చెప్పుమని ఆ దూతకు ఆజ్ఞ ఇచ్చి పంపెను. ఊరియా భార్య తన భర్తయగు ఊరియా హతమైన సంగతి విని తన భర్త కొరకు అంగలార్చెను. అంగలార్పు కాలము తీరిన తరువాత దావీదు దూతలను పంపి ఆమెను తన నగరికి తెప్పించుకొనగా ఆమె అతనికి భార్యయు అతనికి ఒక కుమారుని కనెను. అయితే దావీదు చేసినది యెహోవా దృష్టికి దుష్కార్యముగా ఉండెను. కావున యెహోవా నాతానును దావీదు నొద్దకు పంపెను. అతడు వచ్చి దావీదుతో ఇట్లనెను: ఒకానొక పట్టణమందు ఇద్దరు మనుషులుండిరి. ఒకడు ఐశ్వర్యవంతుడును ఒకడు దరిద్రుడును. ఐశ్వర్యవంతునికి విస్తారమైన గొర్రెలను గొడ్లను కలిగి ఉండెను. అయితే ఆ దరిద్రునికి తాను కొనుక్కొనిన ఒక చిన్న ఆడు గొర్రెపిల్ల తప్ప ఏమియూ లేకపోయెను. వాడు దానిని పెంచుకొనుచుండగా అది వాని యొద్దను వాని బిడ్డల యొద్దను ఉండి పెరిగి వాని చేతి ముద్దలు తినుచు వాని గిన్నెలోనిది త్రాగుచు వాని కౌగిట పండుకొనుచు వానికి కుమార్తె వలె ఉండెను. అట్లుండగా మార్గస్థుడొకడు ఐశ్వర్యవంతుని యొద్దకు వచ్చెను. అతడు తన యొద్దకు వచ్చి మార్గస్థునికి ఆయుత్తము చేయుటకు తన గొర్రెలలో గాని గొడ్లలో గాని దేనిని ముట్టనొలక ఆ దరిద్రుని గొర్రెపిల్లను పట్టుకుని తన యొద్దకు వచ్చిన వానికి ఆయుత్తము చేసెను. దావీదు ఈ మాట విని ఆ మనుష్యుని మీద బహుగా కోపించుకొని, యెహోవా జీవముతోడు నిశ్చయముగా ఈ కార్యము చేసిన వాడు మరణపాత్రుడు. వాడు కనికరము లేక ఈ కార్యము చేసెను గనుక ఆ గొర్రెపిల్లకు ప్రతిగా 4 గొర్రెపిల్లలను ఇయ్యవలెనని నాతానుతో అనెను. నాతాను దావీదును చూచి, ఆ మనుష్యుడవు నీవే. ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఇశ్రాయేలీయుల మీద నేను నిన్ను రాజుగా పట్టాభిషేకము చేసి సౌలు చేతిలో నుండి నిన్ను విడిపించి నీ యజమానుని నగరిని నీకు అనుగ్రహించి నీ యజమానుని స్త్రీలను నీ కౌగిట చేర్చి ఇశ్రాయేలు వారి యూదా వారిని నీకు అప్పగించితిని. ఇది చాలదని నీవు అనుకొనిన యెడల నేను మరీ ఎక్కువగా నీకు ఇచ్చియుందును. నీవు యెహోవా మాటను తృణీకరించి ఆయన దృష్టికి చెడుతనము చేసితివేమి? హిత్తీయుడగు ఊరియాను కత్తిచేత చంపించి అతని భార్యను నీకు భార్య అగునట్లుగా నీవు పట్టుకొని ఉన్నావు. అమ్మోనీయుల చేత నీవు అతన్ని చంపితివి కదా. నీవు నన్ను లక్ష్యము చేయక హిత్తీయుడగు ఊరియా భార్యను నీకు భార్య అగునట్లు తీసుకొనినందున నీ ఇంటి వారికి సదాకాలము యుద్ధము కలుగును. నా మాట ఆలకించుము. యెహోవానగు నేను సెలవిచ్చినదేమనగా, నీ ఇంటివారి మూలముననే నేను నీకు అపాయము పుట్టింతును. నీవు చూచుచుండగా నేను నీ భార్యలను తీసి నీ చేరువ వానికి అప్పగించెదను. పగటియందు వాడు వారితో శయనించును. నీవు ఈ కార్యము రహస్యముగా చేసితివి గాని ఇశ్రాయేలీయులందరూ చూచుచుండగా పగటియందే నేను చెప్పిన దానిని చేయింతును అనెను. నేను పాపము చేసితినని దావీదు నాతానుతో అనగా, నాతాను, నీవు చావకుండునట్లు యెహోవా నీ పాపమును పరిహరించెను. అయితే ఈ కార్యము వలన యెహోవాను దూషించుటకు ఆయన శత్రువులకు నీవు గొప్ప హేతువు కలగజేసితివి గనుక నీకు పుట్టిన బిడ్డ నిశ్చయముగా చచ్చునని దావీదుతో చెప్పి తన ఇంటికి వెళ్ళెను. యెహోవా ఊరియా భార్య దావీదునకు కనిన బిడ్డను మొత్తినందున అది బహు జబ్బుపడెను. దావీదు ఉపవాసముండి లోపలికి పోయి రాత్రి అంతయు నేలపడి ఉండి బిడ్డ కొరకు దేవుని బతిమాలగా ఇంటిలో ఎన్నిక అయిన వారు లేచి అతనిని నేల నుండి లేవనెత్తుటకు వచ్చిరి గాని అతడు సమ్మతింపక వారితో కూడా భోజనము చేయక ఉండెను.
ఏడవ దినమున బిడ్డ చావగా, బిడ్డ ప్రాణముతో ఉండగా మేము అతనితో మాట్లాడినప్పుడు అతడు మా మాటలు వినక ఉండెను. ఇప్పుడు బిడ్డ చనిపోయెనని మనము అతనితో చెప్పిన యెడల తనకు తాను హాని చేసుకొనునేమో అనుకుని దావీదు సేవకులు బిడ్డ చనిపోయెనను సంగతి అతనితో చెప్ప వెరచిరి. అయితే దావీదు తన సేవకులు గుసగుసలాడుట చూచి బిడ్డ చనిపోయెనని సంగతి గ్రహించి, బిడ్డ చనిపోయెనా అని తన సేవకులను అడుగగా వారు చనిపోయెననిరి. అప్పుడు దావీదు నేల నుండి లేచి స్నానము చేసి తైలము పూసుకుని వేరు వస్త్రములు ధరించి యెహోవా మందిరంలో ప్రవేశించి మ్రొక్కి తన ఇంటికి తిరిగి వచ్చి భోజనము తెమ్మనగా వారు వడ్డించిరి. అప్పుడు అతడు భోజనము చేసెను. అతని సేవకులు, బిడ్డ జీవముతో ఉండగా ఉపవాసం ఉండి దాని కొరకు ఏడ్చుచుంటివి గాని అది మరణమైనప్పుడు లేచి భోజనము చేసితివి, నీవు ఇలాగున చేయుట ఏమని దావీదును అడుగగా, అతడు బిడ్డ ప్రాణముతో ఉన్నప్పుడు దేవుడు నా యందు కనికరించి వాని బ్రతికించునేమో అనుకుని నేను ఉపవాసం ఉండి ఏడ్చుచుంటిని. ఇప్పుడు చనిపోయెను గనుక నేను ఎందుకు ఉపవాసం ఉండవలెను? వానిని తిరిగి రప్పించగలనా? నేను వాని యొద్దకు పోవుదును గాని వాడు నా యొద్దకు మరలా రాడని వారితో చెప్పెను. తర్వాత దావీదు తన భార్య అయిన బత్షెబను ఓదార్చి ఆమె యొద్దకు పోయి ఆమెను కూడగా ఆమె ఒక కుమారుని కనెను. దావీదు అతనికి సొలొమోను అని పేరు పెట్టెను. యెహోవా అతనిని ప్రేమించి నాతాను అను ప్రవక్త పంపగా అతడు యెహోవా ఆజ్ఞను బట్టి యెదీద్యా అని అతనికి పేరు పెట్టెను. యోవాబు రబ్బా అను అమ్మోనీయుల పట్టణం మీద యుద్ధము చేసి రాజనగరిని పట్టుకొనెను. దావీదు నొద్దకు అతడు దూతలను పంపి, నేను రబ్బా మీద యుద్ధము చేసి జలముల మీది పట్టణమును పట్టుకొంటిని. నేను పట్టణమును పట్టుకొని నా పేరు దానికి పెట్టకుండునట్లు మిగిలిన దండువారిని సమకూర్చి నీవు పట్టణమును పట్టుకొనవలెనని వర్తమానము చేయగా, దావీదు యోధులను సమకూర్చి రబ్బాకు వచ్చి దాని మీద యుద్ధము చేసి దానిని పట్టుకొని వారి రాజు కిరీటమును అతని తల మీద నుండి తీయించగా అది దావీదు తల మీద పెట్టబడెను. అది విలువగల రత్నములు చెక్కినదై 2 బంగారు మణుగులంత ఎత్తుండెను. మరియు అతడు పట్టణములో నుండి బహు విస్తారమైన దోపు సొమ్ము పట్టుకొని పోయెను. పట్టణములో ఉన్నవారిని బయటకు తెప్పించి రంపముల చేతను పదునుగల ఇనుప పనిముట్ల చేతను ఇనుప గొడ్డళ్ళ చేతను వారిని తుత్తునీయులుగా చేయించి వారిని ఇటుక ఆవములో వేసెను. అమ్మోనీయుల పట్టణములన్నిటికీ అతడు ఈలాగు చేసెను. ఆ తర్వాత దావీదును జనులందరూ తిరిగి యెరూషలేమునకు వచ్చిరి. ఆమేన్. దేవుడి పరిశుద్ధ వాక్యం మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. కృపను చూపుటకు ఐశ్వర్యవంతుడా, కృపా సత్య సంపూర్ణుడా, కృప వెంబడి కృపతో నైనా మమ్మల్ని కాయుచున్న దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ ప్రేమ గొప్పది ప్రభా, నీ దయ గొప్పది, నీ కనికరం గొప్పది ప్రభా. అయ్యా, మా పాపముల నిమిత్తము ప్రభా తండ్రి, నీ సిలువలో నీ రక్తమును చిందించి మాకు పాప విమోచన చేసిన దేవా నీకు వందనాలు. మా పాతాల వేదనను అనుభవించిన దేవా నీకు వందనాలు.
మూడవ దినమున మా కొరకు తిరిగి లేచిన దేవానికి స్తోత్రాలు నాయన. మా కొరకు తండ్రి కుడిపార్శ్వమున విజ్ఞాపన చేయుచున్న దేవానికి వందనాలు స్తోత్రాలు ప్రభా. అయ్యా, మా అపరాధములన్నిటినీ రక్తంతో కడగండి, మా పాపములన్నీ రక్తంతో కడిగి పరిశుద్ధులుగా మమ్మల్ని చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీ ముందు నిందారహితంగా మమ్మల్ని నిలవబెట్టండి, నీతిమంతులుగా మమ్మల్ని తీర్చండి ప్రభా. దినదినము నాయన మీకు సమీపముగా వచ్చే కృపను దయచేయండి. దినదినము నీ రూపులోకి మారే కృపను మాకు దయచేయండి ప్రభా. దినదినము నీకు ఇష్టలుగా నాయన, నీ చిత్తానుసారులుగా, నీ హృదయానుసారులుగా జీవించే భాగ్యము మాకు దయచేయండి. అయ్యా తండ్రి నాయన, ప్రార్థనాత్మతో, విజ్ఞాపనాత్మతో, పరిశుద్ధాత్మ శక్తితో మమ్మల్ని నింపండి ప్రభా. అయ్యా, మేము చేసే పనుల్లో మీరు తోడై ఉండండి. మమ్మల్ని, మా కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకుని, మా ఇరుగు పొరుగు, మా పట్టణాలను, మా ప్రాంతాలను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఇంకను ఎవరికైతే రక్షణ లేదో వారికి రక్షణ అనుగ్రహించండి. మారు మనసు లేని వారికి మారు మనసు అనుగ్రహించండి ప్రభా. అయ్యా తండ్రి, పాప ఊబిలో ఉన్నవారిని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అనారోగ్యంతో అయ్యా తండ్రి బలహీన స్థితిలో ఉన్నవారిని బలపరచండి, లేవనెత్తండి, స్వస్థపరచండి ప్రభా. మానసికంగా, ఆధ్యాత్మికంగా, ఆర్థికంగా బలహీనంగా ఉన్నవారిని బలపరచండి ప్రభా. మమ్మల్ని బలపరచు వారిని బట్టి మేము సమస్తమును చేయగలము. మాలో ఉన్నవాడవు లోకములో ఉన్నవానికంటే గొప్పవాడవు ప్రభా. నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. యేసయ్యా, నీకే వందనాలు నాయన. సర్వశక్తిమంతుడవు, సర్వోన్నతుడైన దేవుడవు తండ్రి, నీకే స్తుతులు స్తోత్రాలు ప్రభా. అయ్యా అలాగే తండ్రి, ఇగో నాయన మా భారతదేశాన్ని ప్రత్యేకించి మీ హస్తాలకు అప్పు చెప్పుకుంటున్నాం. 150 కోట్ల భారతదేశ ప్రజలపై నీ కనికరమును దిగి రానియండి, నీ కృపను దిగి రానియండి ప్రభా. మా దేశ ప్రజల పాపములను సైతం దయతో క్షమించు ప్రభా. మా దేశానికి గొప్ప రక్షణ అనుగ్రహించండి. ఏ ఒక్క ఆత్మ నరకాగ్నిలో పడిపోకుండా ప్రభా నీ కృపను అనుగ్రహించండి. కడవరి వర్షమే మీరు దిగిరండి, కడవరి ఉజ్జీవాన్ని మీరు రగిలించండి ప్రభా. ఇంకను నాయన సువార్త అందని గ్రామాలు, ప్రాంతాలు పట్టబడినట్లు ఇంకను యవనస్తులను లేపండి, సువార్థికులను లేపండి, ప్రార్థించే ప్రార్థనా వీరులను లేపండి ప్రభా, అపోస్తులు ప్రవక్తలను లేపండి నాయన. అయ్యా నీకే స్తుతులు స్తోత్రాలు. కడవరి ఉజ్జీవాన్ని రగిలించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అలాగే తండ్రిగో భారతదేశమునకు ప్రభా నాయన అయ్యా మంచి నాయన గవర్నమెంట్ మీరు అనుగ్రహించండి. అయ్యా నాయన నీకే వందనాలు స్తోత్రాలు. ప్రజలకి మేలు కలిగే గవర్నమెంట్ని మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా నీకే స్తుతి స్తోత్రం చెల్లించుకుంటున్నాం. పరలోకంలో నీ చిత్తము జరుగుచున్నట్లు భారతదేశం అంతా నీ చిత్తమును జరిగించండి, నీ రాజ్యమును స్థాపించండి ప్రభా. నీకు వందనాలు స్తోత్రాలు. ఇజ్రాయెల్ దేశానికి క్షేమము కలుగునుగాక, ఇజ్రాయెల్ సరిహద్దుల్లో సమాధానం ఉండునుగాక ప్రభా. ఇజ్రాయెల్లో నీ చిత్తము జరుగునుగాక. సమస్త దేశములను జ్ఞాపకం చేసుకోండి, సమస్త మానవాళిని జ్ఞాపకం చేసుకోండి. అందరికీ అంతటా రక్షణ కలుగుటకు ఇచ్చయించి ఉన్నానన్నావు ప్రభా తండ్రి నాయన. అయ్యా తండ్రి నీ చిత్తము జరిగించండి, నీ రాజ్యము స్థాపించండి. ఏ ఒక్క ఆత్మ నశించిపోకుండా నీ కృపను విస్తరింప చేయమని ప్రార్థిస్తున్నాను. యేసయ్యానికి వందనాలు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటే ఈ దినమంతా మీరు మాకు తోడుగా ఉండండి, మమ్మల్ని నడిపించండి. ప్రతి కీడు నుండి మమ్మల్ని తప్పించండి, దుష్టుడు బారి నుండి మమ్మల్ని తప్పించమని మమ్మల్ని మేము నీ హస్తాలకు అప్పచెప్పుకుంటూ ఈ చిన్న ప్రార్థన మనవి నీ పాద సన్నిధికి చేర్చుకోమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్.